గారు ఇప్పుడు నాలాంటి పేదవాడుంటాడు.
హ్మ్. హ్మ్.
మీలాంటి ధనవంతులుంటారు.
ఓకే.
అనుకుందాం. చాలా గొప్ప వాళ్ళుంటారు.
ఆ! ఓకే.
సో, పరిహారాల్లో బాగా డబ్బు ఖర్చయ్యే పరిహారాలుంటాయి. అత్యంత తక్కువలో అయిపోయే పరిహారాలుంటాయి.
ఓకే.
సో, చీప్‌గా చేసే పరిహారాల వల్ల ఉపయోగం ఉంటుందా? డబ్బున్న వాళ్ళకే దీనివల్ల ఉపయోగమా?
ఏ డబ్బున్న వాళ్ళైనా, ఎవరైనా వాళ్ళకు వాళ్ళు మనస్సుతో అంటే ఫస్ట్ భగవంతుణ్ణి సేవించి మన కర్మని మనం జయించాలంటే ముందు వాళ్ళు కూడా చేయాలి. ఇప్పుడు నేను పలానా చోటికెళ్ళి నిద్ర చేసి రండి అన్నానే.
ఆ!
నేను పూజ చేశా, నాకు ఇంత డబ్బులు కట్టండి, ఇది తీసుకొని ఇంట్లో పెట్టండి అనలేదే.
<clears throat> అవును.
వాళ్ళు కదిలారు, వాళ్ళు బయలుదేరారు, వాళ్ళు శ్రద్ధతో, భక్తితో వాళ్ళు భార్యాభర్తలు చేశారు కదా అబ్బాయి మారాలని.
అవును.
కాబట్టి ఇక్కడ చీప్ అని, ఖర్చయినవని అన్నీ చీపే. నేను చెప్పేవన్నీ కూడా ఆల్రెడీ ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు మనమేదో ఇంకా విపరీతంగా ఒక డెబ్బై వేలు అవుతాయి, లక్ష రూపాయలు అవుతాయి, ఇలాంటి సమ ఇలాంటి పరిహారాలు అసలు ఉండవు. అండ్ ఇంకొకటి, అది మన ఇష్టానుసారంగా.
ఓకే.
ఇప్పుడు ఒక శ్రీమంతుడు ఉన్నాడు, మహానుభావుడు. ఆయన ఏం చేశాడు, ఆయనకు విపరీతంగా కలిసి వచ్చిందని నూట ఎనిమిది బ్రాహ్మలతోని నూట ఎనిమిది మంది బ్రాహ్మలతో గృహప్రవేశం చేశారు.
హ్మ్.
అదే గృహప్రవేశం పదిహేను వేలలో చేయొచ్చు, అదే గృహప్రవేశం పదిహేను లక్షల్లో చేశారు ఆయన.
ఓకే.
కాబట్టి అది మన యొక్క స్థితిగతుల్ని బట్టి పరిహారానికి ఇంత రేటనో, లేదంటే ఇంత కట్టాలనో, సుదర్శన హోమానికి ఇన్ని లక్షలు అవుతాయి, లేదా ఇంత ఇన్ని వేలు ఫిక్స్డ్ అమౌంట్ ఎక్కడా ఉండదండి.
<clears throat> హ్మ్.
అసలు డబ్బుకి ప్రాయశ్చిత్తానికి లింకే లేదు.
ఓకే.
మేం బ్రతకడానికి, ఇప్పుడు మీరు బ్రతకడానికి రాళ్ళు మోస్తున్నారు అనుకుందాం.
అవును. <clears throat>
రాళ్ళు మోసినందుకు గాను మీ కష్టాన్ని, మీ టైంని అక్కడ పెట్టినందుకు గాను మీరు ఒక రెండు పన్నెండు వందలు ఇవాళ కూలి, లేదా వెయ్యి రూపాయలు.
ఓకే. ఓకే.
అలా మేం పూజ చేసినందుకు మా శ్రమ, మా అరుపు, మా కష్టం మేము అక్కడ కేటాయించినందుకు గాను మేము రెండు వేలు తీసుకుంటున్నాం.
ఓకే.
అంతే తప్ప విపరీతమైన కాస్ట్లీ పూజలు అనేవి నేను చెప్పను.
<clears throat>
అసలు నాకు అవి చేయడం కూడా రాదు.
రైట్ గురుగారు. మీరు మాత్రం అట్లా తక్కువలో చేస్తున్నారు, సంతోషం. కానీ ఈ మధ్య కాలంలో ఈ పరిహారాల పేరుతో నిజంగా పరిహాసాలే జరుగుతున్నాయి బయట.
హ్మ్. హ్మ్.
చిత్ర విచిత్రమైన పరిహారాలని లక్షలు కు- లక్షలు ఒక ఒక జ్యోతిష్యుడైతే పది లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా తీసుకుంటున్న పరిస్థితి చూసాం మనం.
అవును.
నిజంగా అంత అవుతుందా?
మీరు ఇస్తేనే కదా వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే మీరు చెప్తేనే కదా మేము ఇస్తాం. ఇప్పుడు డాక్టర్ దగ్గర హాస్పిటల్‌కెళ్తాం.
అవునండి. మీరు అవును.
అలాగానే మనం అంటాం, అయ్యా ఏమన్నా కానీ నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించండి అనగానే, మీరు ఎలా బిల్లులేసినా కట్టేస్తాం కదా! అట్లాగే మీరు కూడా అంతే. అయ్యా ఈ పూజకి ఇంత అవుతుంది అన్నప్పుడు, లేదయ్యా పది రూపాయలు చేయమని మేము అడగలేంగా.
హ్మ్. ఎందుకు అడగకూడదండి? అవుతుందా అని అడగడంలో తప్పేముంది? ఇంకొకటి, ఏ పూజ అయినా అసలు పది లక్షల రూపాయల పూజలనేది అది అసంభవం.
హ్మ్.
కొన్ని ఒక సంవత్సరం మొత్తం చేస్తే అవుతుందేమో.
ఓకే.
అలా అసలు అంత అంత స్థాయిలో చిన్న చి అలాంటివి కూడా పూజలే కాదనట్లే.
ఓకే.
ఓ సంవత్సరం చేసుంటారు, మూడు నెలలు చేసుంటారు, ఎనిమిది నెలలు చేసుంటారేమో.
ఓకే. <clears throat>
అలా చేస్తే వర్త్. ఒక రోజుకి పది లక్షలు అంటే అది వర్త్ కాదు.
ఓకే.
అయితే ఇంకొకటి, అసలు అంత సంవత్సరం పాటు పూజలు చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ద- చిన్న చిన్న రెమెడీస్ ఉన్నాయి.
అదేలెండి. అవును. <clears throat>
సూక్ష్మంలో మోక్షాన్ని ప్రసాదించే రెమెడీస్ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు పది లక్షలు అవుతుందా అంటే దానికి నేను సమాధానం ఇవ్వలేను. ఎందుకంటే ఎగ్జాక్ట్‌గా అసలు ఎవరు ఎక్కడ ఏ విధంగా ఎందుకు తీసుకున్నారు, ఎంతమంది బ్రాహ్మణులను పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని పరిహారాల్లో సువర్ణ దానం చేయిస్తారు.
ఓకే.
ఇవాళ తులం బంగారం లక్ష రూపాయలు.
అదే అంటున్నా.
కొన్ని దా కొన్ని ప్రాయశ్చిత్తాలు, గోదానం.
<clears throat>
ఇప్పుడు నాకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి గోదానం చేశా.
హ్మ్.
గోదానం చేస్తే అది ప్రత్యక్ష గోదానం నేను చేసినందుకు గాను నాకు లక్షన్నర అలా ఖర్చు అయింది.
రైట్.
అలా ఇప్పుడు కంపల్సరీగా వాళ్ళు మీరు అన్నట్టు పది లక్షలు ఇరవై లక్షలు తీసుకున్న వాళ్ళు అక్కడ ఏం అప్లై చేశారు, ఎన్ని రోజులు చేశారు, వాళ్ళు ఏమేం దానాలు చేయించారన్నది నాకు తెలియదు. కాబట్టి నేను ఫైనల్గా
అంటే నేను ఎన్- ఆ, ఇది అడిగింది ఏంటంటే నిజంగా పరిహారాలకు అంత ఖర్చు అవుతుందా అనేది.
అదే చెప్తున్నా, అవుతుంది.
ఆ!
ఏ విధంగా అంటే ఇలా చేస్తే ఇప్పుడు కేసీఆర్ గారు యాగం చేశారు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయింది, ఐదు వేల మంది బ్రాహ్మణులను పెట్టి చేశారు.
ఓకే. ఆ! అవును.
కాబట్టి ఆ చేసే విధానాన్ని బట్టి నేను అన్నాను ఇందాక నూట ఎనిమిది మందితో గృహప్రవేశం చేశారు, పదిహేను లక్షలు దక్షిణలే అయ్యాయి.
అవును. బా.
అంటే ఒక మనిషికి ఐదు వేలు సో అండ్ సో అట్లా, లే ఐదారు లక్షలు, లేకుంటే మొత్తం ఖర్చు సామాగ్రి అన్నీ. ఏ ఒక ఒక ఆయన ఏం చేశారంటే ఆ పదకొండు హోమగుండాలు కట్టి హోమాలు చేయించారు.
ఆ!
అంటే ఇక్కడ మీ యొక్క
నేను నా ప్రశ్న అదే గురుగారు, అలా చేస్తే ఫలితం వస్తుందా? నాలాగా నవగ్రహాల చుట్టూ తిరిగేసి, లేదంటే అయ్యగారికి ఆహ్, ఆహ్, కొంచెం బట్టలు, లేదంటే ఆయిల్ దానం చేస్తే ఒక పూజారికి నాకు ఫలితం వస్తుందా? వాళ్ళకు ఫలితం వస్తుందా?
ఇద్దరికీ వస్తుంది, ఇద్దరికీ వస్తుంది.
ఆ! <clears throat>
ఎందుకంటే కలియుగంలో దానం చేత అపర కుబేరులు అవుతారు.
హ్మ్.
ఇవాళ చాలామంది ప్రశ్న ఏంటంటే ముఖేష్ అంబానీ ఒక్క పూజ కూడా చేయడు, రెండు చేతులేసి నమస్కారం చేస్తాడు, ఒక వజ్రాల కిరీటం వెంకటేశ్వర స్వామికి ఇస్తాడు, ఆయన ఏమైనా చార్ధామ్ యాత్రలు తిరిగాడా, లేదంటే ముఖేష్ అంబానీ అన్న అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేశాడా, ఇలా రకరకాలు ఏం చేశాడని ఆయనకు అపర కుబేరుడు అయ్యాడంటే దానం చేస్తున్నాడు.
హ్మ్.
కలియుగంలో ఒక మహా అద్భుతమైన సీక్రెట్ ఏంటో తెలుసా? కలియుగంలో దాన రూపేణ కోట్ల కోట్లు వస్తాయి, దానం ఎంత చేస్తే అంత, అది కన్ఫామ్.
ఆ!
అయితే ఇక్కడ ఏంటంటే మనము దానం చేయటం మీ స్తోమతను బట్టి చేయాలి.
<clears throat>
తులసీదళం పట్టుకొని ఏకాదశి మంగళవారం, ఇది బాగా వినండి, ఏకాదశి మంగళవారం వచ్చిన రోజు తులసీదళం పట్టుకొని విష్ణు సహస్రనామ పారాయణ అంతా చేసి ఆ తులసీదళాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల దగ్గర పెడితే అది ఎంతో పెద్ద యాగం చేసిన ఫలితం వస్తుంది. ఇటువంటి రహస్యాలున్నాయి, అవి కూడా తెలుసుకోవాలి.
ఓకే.
ఏ గురువు ద్వారా ఎంత గొప్ప గురువు ఏ విధంగా చదువుకున్నాడు అతని ద్వారా తెలుసుకొని, ఇప్పుడు మీరు పదకొండు హోమగుండాలు కట్టి ఎంత హోమం చేసి పదకొండు లక్షలు దక్షిణ ఇచ్చిన వ్యక్తికి ఎంత పుణ్యమైతే వచ్చిందో, ఏకాదశి మంగళవారం రోజు ఆ తులసీ దళాన్ని కుడి చేతిలో అలా అరిచేతిలో పెట్టుకొని ఆ తులసీ దళాన్ని పట్టుకొని విష్ణు సహస్రనామ పారాయణం అంతా చదివి విష్ణువు యొక్క పాదాల దగ్గర పెడితే అంతే ఫలితం వస్తుంది.
కరెక్ట్. <clears throat> హ్మ్. ఆ!
మనం ఎక్కడ చేస్తున్నాం? ఇప్పుడు మూడు మూడు వారాలు కంటిన్యూగా నువ్వు ఈ పరిహారం చేయ అని చెప్తే నాలుగు రోజులు చేస్తాం. ఐదో రోజు వర్షం పడిందనో, ఇంకొకటి ఆరో రోజు కడుపుల నొప్పి వచ్చిందనో, ఏడో రోజు ఇంకోటనో ఇంకోటనో.
అవును. <clears throat>
ఐసీయూలో పదకొండు రోజులు ఉండాలంటే పదకొండు రోజులు నీ ప్రాణానికి ఏమైనా జరుగుతుందని భయంతో ఉంటున్నావు. పరి మరి పరిహారానికి నీకు ఆ భయం లేదు.
పన్నెండో రోజు గూడా ఉంటాడు.
ఎవరు అడుగుతారు, ఎవరు కొడతారు, చెప్పిన బ్రాహ్మడు అడుగుతాడా, ఎవ్వరు అడగరని నీకు ఆ భయం లేదు.
<clears throat>
కానీ కన్ఫామ్గా మీరు అడిగినట్టు ఒక వస్త్రదానం చేసి పదకొండు ప్రదక్షిణాలు చేసి బ్రాహ్మడి పాదాలకు నమస్కరించి నీవే దిక్కు, నా కొడుకు నా కొడుకు టెన్త్ పాస్ అవ్వాలని నువ్వు మనస్ఫూర్తిగా అడు అడిగితే ఆ ఫలితం వస్తుంది. కానీ ఇక్కడ రహస్యం ఏంటంటే ఏ టైంలో ఏ నక్షత్రంలో వస్త్రదానం చేయాలన్నది రహస్యం. అది నేను జాతకం బట్టి ఇస్తున్నాను, అందుకే ఎంతో మందికి సక్సెస్ అవుతుంది.
ఓహో! ఓకే. ఓకే.
ఫలానా టెన్త్ పాస్ అవ్వడానికి అబ్బాయి నక్షత్రం కృత్తికా నక్షత్రం, అబ్బాయి నక్షత్రానికి నాలుగవ తార ఉన్నటువంటి కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర అంటే ఆరుద్ర నక్షత్రంలో దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో పసుపు రంగు వస్త్రదానం చేసి పదహారు ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పి చెప్పాను వాళ్ళ తల్లిదండ్రులు. అలాంటి విషయం ఎవరు చెప్పాలి?
గురువులే చెప్పాలి.
గురువులే చెప్పాలి. ఈ ఛానల్ ద్వారానో ఏదైనా Something మనం తప్పకుండా మంచి విషయాన్ని తెలియపరచాలి.
యెస్. <clears throat> తప్పకుండా. అవును. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
ఇప్పుడు చూడండి ఇంతలో ఎంత ఎంత రహస్యం ఉందో. ఒకటి మనం చెప్పుకున్నాం ఏకాదశి మంగళవారం కాంబినేషన్. ఇక్కడ మీరు ఇది వినాలి, కాంబినేషన్స్ వెరీ important.
అవును. అవును. <clears throat> అవును.
ఇంకోటి ఏం చెప్పాం, ఆ ఎవరైతే చదువుకుంటున్నారో వారికి నాలుగవ తారలో ఉన్నటువంటి నక్షత్రంలో వస్త్రదానం, అది పదహారు ప్రదక్షిణాలు. ఇటువంటివి ఎన్నో అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి. Not only ప్రతిదానికి లక్ష రూపాయలు పెట్టి జపాలు చేయటమే కాదు, నేను ఎన్నో రాసిస్తున్నాను, పూజలు కూడా చేస్తున్నాను, చేయట్లే చేయట్లేదు అనట్లే, బట్ తప్పదు ఇంకా కన్ఫామ్.
అవును. <clears throat> హ్మ్. ఓకే. అదే.
ఇప్పుడు అబ్బాయి ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, ఆయనే చేయాలి, ఆయన లేడు, అప్పుడు తప్పకుండా హోమం చేసుకోవాలి తల్లిదండ్రులు.
హ్మ్. హ్మ్.
అలాంటివి కొన్ని పూజలు కూడా చేస్తున్నాం.
<clears throat>